జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సృష్టిస్థితి వినాశానాం శక్తిభూతే సనాతని గుణాశ్రయే గుణమయే నారాయణి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. నమస్తే. శారదా చేతన కార్యక్రమం ఉద్దేశం ఎక్కువ మందికి, ముఖ్యంగా మహిళలకు మన శాస్త్రాల పట్ల, సాంప్రదాయం పట్ల అవగాహన కలిగించడం. దీనిలో భాగంగా ఈసారి అందరూ సాధారణంగా ఉపాసనకు ఉపయోగించే శ్రీ లలితా సహస్రనామాలని పఠన పాఠన అంశంగా మనం ఎంచుకున్నాం. వీటి సరళ అర్థంతో పాటు వీలైన చోట శారదామాత జీవిత ఘటనలను ఉదాహరించటం ప్రాధాన్యంగా నా విషయం. లలితానామాలన్నింటిలోనూ ఇది సాధ్యపడదు. వివిధ రూపాల్లో దేవి అవసరాన్ని బట్టి అవతరిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇతివృత్తం ఉంటుంది. అయితే ముఖ్యోద్దేశం ధర్మస్థాపన చేయటం. రూపం ఏదైనా శక్తి ఒకటే. ఈ యుగంలో శారదాదేవిగా దేవి అవతరించింది. శ్రీరామకృష్ణులు స్వయంగా శారదా సరస్వతి జ్ఞానదాయిని రూపుమార్చి సాధారణంగా వచ్చింది అని చెప్పారు. మరలా వారు ఆమెను షోడశిగాను పూజించారు. ఈ పూజ ఏదో ఒక భావంతో ఎవరో ఒకరిలో దేవిని ఆపాదించి, సాధారణంగా మనం చూస్తూ ఉంటాము, దుర్గా పూజ సమయంలో కుమారి పూజ చేస్తూ ఉంటారు. ఆ విధంగా చేసినటువంటిది కాదు. పూర్ణ జ్ఞానంతో షోడశి మాత అని తెలుసుకుని పూజించారు. శారదామాత కూడా తమ దివ్య భావనలో విలీనమై పూజని గ్రహించారు.
ఇంకొక సంఘటన తీసుకుందాము. శ్రీరామకృష్ణులకు శారదామాత ఒకసారి కాళ్ళు ఒత్తుతూ ఉంటారు. అప్పుడు ఆమె కౌతుకంతో అడుగుతారు, మీరు నన్ను ఎలా చూస్తున్నారు అని. శ్రీరామకృష్ణులు కూడా అంతే సహజంగా అంటారు, ఆలయంలోని దేవికి నీకు తేడా నేను చూడటం లేదు, మీ ఇద్దరు వేరని చోట్ల జగన్మాత స్వరూపాలు అంటారు. ఇటు శారదాదేవి శ్రీరామకృష్ణులను కాళీమాతగానే దర్శించేవారు. కాళీమాత శ్రీరామకృష్ణులతో నేను శారదను రప్పించానని చెప్తారు. అలా శారదామాతతో కల్లా కనిపించి ఆమెతో చెప్తారు, రామకృష్ణుని నీ కోసం దక్షిణేశ్వరంలో ఉంచాను అంటారు. అంటే ఒక దివ్య లీల ఇక్కడ మనకి అగుపడుతుంది. ఒకే శక్తి రెండు భిన్న రూపాల్లో అవతార కార్యాన్ని చేయటానికి వచ్చింది అని. ఉన్న శక్తి ఒకటే, అదే పూర్ణ పరబ్రహ్మ స్వరూపం. స్వామి వివేకానంద కూడా శారదామాతను సజీవ దుర్గగా పేర్కొనేవారు. శ్రీరామకృష్ణుల ప్రత్యక్ష శిష్యులందరూ కూడా వారిని సాక్షాత్తు జగజ్జననిగానే గుర్తించారు. అనేక సందర్భాల్లో శారదామాత కూడా కాళిగా, జగద్ధాత్రిగా తమని తమ జీవితంలో ప్రకటితం చేసుకున్నారు. ఒకసారి యోగిన్మ, శరత్ మహారాజు, మిగిలిన సన్యాసులు శ్రీరామకృష్ణుల గురించి చర్చించుకుంటూ ఉంటారు. అప్పుడు అవతారం గురించి వస్తుంది. శ్రీరామకృష్ణులు ఎవరి అవతారం అని వాళ్ళ చర్చ జరుగుతుంటే యోగిన్మ అంటారు, శ్రీరామకృష్ణులు ఎవరు అవతారమా, ఆయన స్వయంగా కాళీయే, ఇక అవతారం అంటూ ఏమీ లేదు, ఆమె శ్రీరామకృష్ణులు కాళీ ఒకటే. మీకు తెలీదా, మధురబాబు అంటే దక్షిణేశ్వరం వరండాలో శ్రీరామకృష్ణులు అటు ఇటు తిరుగుతుంటే దూరం నుంచి మధురబాబు చూస్తున్నారట. ఒకవైపు వెళ్ళినప్పుడు శివుడుగాను, మరొక వైపు వెళ్ళినప్పుడు కాళీగాను కనిపిస్తున్నారు. వారిరువురు అభేదం, ఏ కాళీ అయితే ఉందో అదే శ్రీరామకృష్ణులుగా వచ్చింది అని చెప్పి యోగిన్మ అంటారు. ఇక్కడ దేవిలో ఉన్నటువంటి వివిధ రూపాల్లో ఉన్న ఆ అభిన్నత్వం అనేది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం శక్తి ఆరాధనకి చాలా దగ్గరగా ఉన్నాం. ఇక శ్రీరామకృష్ణుని మాటలో చెప్పుకోవాలంటే వారు అనేవారు, పాము నిశ్చలంగా ఉన్న పామే, దాని తిర్యక్ గతిలో ఉన్న పామే అని. అలాగే అగ్ని దాని దాహిక శక్తి వేరు కాదు అనేవారు. అగ్ని నుండి దహించే శక్తిని తీసివేస్తే దాన్ని మనం ఇంక అగ్ని అనలేము. దాహక శక్తి ఉన్నప్పుడే అది అగ్ని అయ్యింది. అంటే దహించే శక్తి అగ్నిలో నిక్షిప్తమై ఉంది. అదేవిధంగా పరబ్రహ్మం దాని శక్తి వేరు కాదు అంటారు. పరబ్రహ్మమే వ్యవహారంలో ఉన్నప్పుడు, సృష్టి స్థితిలో ఈ కార్యాలు చేసేటప్పుడు శక్తి రూపంలో ప్రకటితమవుతూ ఉంటుంది.
ఇక లలితారాధన విషయం వస్తే, లలిత అంటే అన్నిటి వెనుక క్రీడిస్తున్నటువంటి ఆ శక్తిని పూజించటం. లలితా సహస్రనామాల ద్వారా ఆ పరబ్రహ్మ చైతన్య స్వరూపాన్ని పొందగలగటమే వాటి యొక్క ప్రథమ ప్రయోజనం. పరబ్రహ్మ నిర్గుణ నిరాకార శుద్ధ చైతన్య స్వరూపమైనప్పుడు ఉపాసన సగుణ సాకారంలో ఎందుకు అని మనకి అనుమానం రావచ్చు. పరబ్రహ్మనే పూజించవచ్చు కదా, పరబ్రహ్మ లేదా పరమాత్మ స్వరూపాన్ని పూజించలేము. ధ్యానించటం వల్లే దాన్ని మనం పొందగలుగుతాము. ఇదే శంకరాచార్యులు వారు తమ పరాపూజ స్తోత్రంలో నిరాకార బ్రహ్మానికి ఆకారమే లేని వానికి అర్ఘ్యపాద్యాదులు ఎలా ఇచ్చేది అని అడుగుతారు. అలాగే అద్వితీయమైనటువంటి అంటే రెండోది లేకుండా అంతటా నిండినటువంటి ఒకే చైతన్యాన్ని ఇక దేంతో పూజించేది, ఎవరు పూజించేది అని చమత్కారంగా చెప్తారు. మరి నామరూప ప్రపంచంతో అంటే వివిధ జీవులు, జంతువులు, మనుషులు ఈ భేదాన్నే మనం సర్వదా అనుభవిస్తూ ఉన్నప్పుడు మనలాంటి సామాన్య సాధకులకు ఈ ఏకత్వం ఎలా బోధపడుతుంది? ఏదో ఒక ఆలంబం ద్వారానే భగవతత్వాన్ని మనం సులభంగా గ్రహించగలుగుతాము. అందుకనే లలితారాధన ద్వారా అంటే శక్తి ఆరాధన ద్వారా పరబ్రహ్మ వ్యాపకత్వాన్ని మనం అనుభూతం చేసుకోగలుగుతాం. అందుకనే దైవ సహస్రనామాల్లో ఉపాసనకు ఉపయోగించి ఈ సహస్రనామాల్లో అర్చించడం చాలా సహజమైంది. సహస్రనామాలు అంటే ఇక్కడ ఒక సంఖ్య కింద కాకుండా దేవుని యొక్క అనంతత్వాన్ని కీర్తించడం అని గమనించాలి. అనంత విధాలుగా స్తోత్రం చేయటం ద్వారా మన క్షుద్ర అస్తిత్వాన్ని వీడి శరణాగతితో పరమశక్తిమంతుడు విశ్వవ్యాపి అయిన పరబ్రహ్మ అనుభవాన్ని మనం పొందగలుగుతాము. ఇక ఈ స్తోత్రం యొక్క పుట్టు పూర్వోత్తరాలు చెప్పుకోవాలంటే, పూర్వం భండాసురుడు అనేవాడు ముల్లోకాలను జయించి దేవతలను పీడిస్తూ ఉంటాడు. అప్పుడు వారందరూ ఏకమై పరాశక్తిని రక్షించమని కోరటానికని ఒక బ్రహ్మాండమైనటువంటి యాగాన్ని తలపెడతారు. ఇంద్రుడు నిర్వహిస్తున్నటువంటి ఈ యాగ కుండం నుంచి ఒక అద్భుతమైనటువంటి దేవి ఉద్భవిస్తుంది. ఈ దేవి కామేశ్వర రూపంలో ఉన్నటువంటి శివుని వివాహం చేసుకుని భండాసురుణ్ణి చంపడానికి వెళ్తుంది. 4 రోజులు యుద్ధం చేసి భండాసురుణ్ణి వధిస్తుంది. అప్పుడు ఆ దేవిని సంతోషపరచడానికి మయుడు మొదలైన దేవతలు మేరు శిఖరాల్లో ఒక నగరాన్ని నిర్మిస్తారు. దీన్ని శ్రీనగరం అని అంటారు. ఈ శ్రీనగరంలో చింతామణి అనేటటువంటి ఒక గృహాన్ని నిర్మిస్తారు. అక్కడ దేవి ఆ గృహంలో పంచబ్రహ్మాసనంపై కూర్చొని ఉంటుంది.
తన భక్తుల సౌలభ్యం కోసం పరమ సంతోషంగా ఉన్న ఆమె వాగ్దేవతలను తన సహస్రనామాలు రచించమని ఆజ్ఞాపిస్తుంది. ఈ వాగ్దేవతలు ఎవరు అంటే ఆమె శరీరం నుంచి 8 కిరణాలు ఆమెకి ఎప్పుడైతే ఇచ్చ కలుగుతుందో ఈ విధంగా తన స్తోత్రాన్ని రచించాలని ఆమె శరీరం నుంచి ఒక 8 కిరణాలు బయటకు వస్తాయట. ఈ కిరణాలు 8 దేవతలుగా రూపొందుతారు. వీటిని వర్షిణ్యాది దేవతలు అని అంటారు. అంటే వర్షిణి ఆది దేవతలు అనమాట. ఈ దేవతలు కంఠం నుంచి పెదవుల వరకు, అంటే మనం పలికే అక్షరాలన్నిటి అన్ని స్థానాల్లోనూ అధిదేవతలుగా ఉంటారు. వీరు ఎవరంటే వర్షిణీ దేవత, అంటే ప్రతికూల పరిస్థితులన్నీ కూడా ఈమె అనుగ్రహం వల్ల అనుకూలమవుతాయి. వర్షిణీకరణ మంత్రాది దేవత అనమాట. తర్వాత కామేశ్వరి అంటే కోరికలు తీర్చే దేవి. మోదినీదేవి అంటే ఆమోదం, తృప్తి కలిగించేది, అంగీకారం కలిగించేది అందరితోటి. విమల అంటే నిర్మల జ్ఞానాన్ని ప్రసాదించే దేవి. దేవి యొక్క ప్రేమ కరుణ పొందటానికి తోడ్పడే దేవి అరుణాదేవి. జయాన్ని కలిగించేది జయనీదేవి. కుండలిని యోగానికి సంబంధించిన సాధనను త్వరితగతం చేసే దేవి కౌలినీదేవి. అన్నిటి మీద ఈశత్వం కలిగించేటటువంటి దేవి సర్వేశ్వరి. ఈశత్వం అంటే ప్రభుత్వం. వీరిని తమ నామాలు రాయమని దేవి ఆజ్ఞాపిస్తుంది. ఈ నామాలు చదవటానికి ఒక పెద్ద సభ ఏర్పాటు చేస్తారట. ఈ సభకి ఎవరు వచ్చారు అంటే అనంతమైనటువంటి బ్రహ్మాండాలు ఉన్నాయి ఈ సృష్టిలో, ఈ విశ్వంలో. వాటన్నిటిలోనటువంటి రుద్రులు, విష్ణులు, బ్రహ్మలు అందరూ వచ్చారట. తర్వాత యక్షులు, కిన్నర్లు, గంధర్వులు, ఋషులు, మునులు, ఆచార్యులు వీరందరూ కూడా ఈ సభకి వచ్చారట. వీరందరూ వచ్చినుండగా అమ్మ చక్కగా ఆ పంచబ్రహ్మాసనంపై కూర్చుని ఉంది. ఈ వశిన్యాది దేవతలు తాము రచించినటువంటి ఈ స్తోత్రాన్ని అద్భుతంగా చదివారట. అది విన్నవారందరూ కూడా ఎంతో ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని పొందారనమాట. దేవి యొక్క అనుగ్రహం వల్లనే ఈ సహస్రనామాలు రచించబడ్డాయి. లేకపోతే ఇటువంటి అద్భుతమైనటువంటి రచన మామూలుగా సాధ్యపడేది కాదనమాట. ఇందులో మనకి దేవి యొక్క మనోహరమైనటువంటి రూపం, ఆమె పరాక్రమం, దుష్ట శిక్షణ అన్నీ కనిపిస్తాయి. రహస్యమైనటువంటి ఆమె యొక్క ఉపాసనా విధానాలు, కుండలిని యోగం మొదలైనవి కూడా ఇందులో పేర్కొనబడ్డాయి. అందుకే ఈ సహస్రనామాలను వినాలన్నా చదవాలన్నా పరిశుద్ధంగా ఉండాలి. ఇవన్నీ కూడా సిద్ధినిచ్చేటటువంటి మంత్రాలు.
ఇక ఈ సహస్రనామాల్లో పేర్కొన్నటువంటి శ్రీచక్రం గురించి చూద్దాము. ఈ శ్రీచక్రం దేవిని బీజమంత్రాలతో రేఖారూపంలో ఆరాధించడానికే కాకుండా మేరుగిరిస్థమైనటువంటి శ్రీనగరానికి ఇది ప్రతీక. అలాగే మన శరీరంలోని యోగ చక్రాలకు ఇది ప్రతీక. అంటే దేవి ఆవాసమైన శ్రీనగరం, యోగుల హృదయం, మరలా శ్రీచక్రం, ఈ మూడిట్ల మధ్య నెలకొన్నటువంటి లలితా త్రిపుర సుందరిని శ్రీచక్రంలో ఉపాసించే విద్య శ్రీ విద్యోపాసన. తంత్రశాస్త్రంలో శక్తి ఆరాధన విధానాల్లో శ్రీ విద్యోపాసన చాలా సాత్వికమైంది. శ్రీచక్రంలో లలితాదేవిని సహస్రనామాలతోటి ఆరాధిస్తారు. దీని ద్వారా యోగక్షేమాలు కలగడమే కాకుండా ఉపాసన భగవత్ ప్రీత్యర్థం చేసినప్పుడు మోక్షం లభిస్తుంది. ఇక దేవి గురించి మరొకసారి చెప్పుకోవాలంటే ఉపనిషత్తుల కాలం నుంచి కూడా మనకి దేవి ప్రసక్తి ఉంది. ఉపనిషత్తుల్లో కాత్యాయని, కన్యాకుమారి, దుర్గా, హైమవతి, ఉమాగా ఈమె పేర్కొనబడింది. పురాణాల్లో దేవి మహాత్మ్యములో దుష్ట శిక్షణ, శిక్ష రక్షణార్థం వివిధ రూపాల్లో ఆయా సందర్భాల్లో తమోగుణ ఆధిక్యత కలిగినటువంటి కాళికాదేవిగాను, రజోగుణ ఆధిక్యత కలిగినటువంటి మహాలక్ష్మిగాను, సత్వగుణ ప్రధానంగా ఉన్న సరస్వతీదేవిగాను ఈమె ఆవిర్భావం కనిపిస్తుంది. ఈ విధంగా ఆమె దైత్యులను వధ చేస్తుంది. దేవతలు కార్యం నిర్వర్తించడానికి వారందరూ దేవిని ప్రార్థించినప్పుడు దేవతల్లో ఏ ఏ శక్తులైతే ఉన్నాయో అవన్నీ వివిధ దేవతా శక్తులుగా ఏర్పడి అన్నీ ఏకమయ్యి ఒక ఆది పరాశక్తిగా, అంబికగా, దీన్నే మన దుర్గా అని కూడా అంటాము, ఈమె ఉద్భవిస్తారు. అంటే ఏ శక్తి అయితే అన్నిట్లో ఉందో అదే శక్తి మళ్ళీ ఒక ఏకమయ్యి ఆది పరాశక్తిగా ఏర్పడింది. దక్షిణ భారతదేశంలో ఈ దేవిని సాత్విక శక్తిగా మనం రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరిగా పూజిస్తాం. ఇటువంటి సృష్టి స్థితి లయకారిణి అయినటువంటి ఆ ఆద్యాశక్తిని ఏ విధంగా పూజించాలి? ఒక కవి అన్నట్లు ఏ పూల పూజింతునో తల్లిని, ఏ లీల సేవింతునో అని దుస్సాధ్యమైనది అనిపిస్తుంది. ఏ విధంగా దుర్లభమైన ఆమెను పొందగలం అనిపిస్తుంది. అయితే దానికి ఆమె ప్రథమ నామమే ఆమెను పొందే మార్గం మనకి చూపిస్తుంది. శ్రీమాత అంటే అంబా, అమ్మ అన్న పిలిపే చాలు. అందుకనే ఈ కలియుగంలో అమ్మ రూపంలో శారదాదేవి రూపం మాతృస్థానంలో నిలిచి ఎవరు ఎక్కడ ఉన్నా రండి, ఇంకా రానివారు కూడా రండి అని పిలుస్తూ నిల్చుని ఉంది. దేవి ఈ రూపంలో ఉద్భవించింది. ఆ దేవిని లలితా సహస్రనామాల్లో స్తుతించి ఆమె ప్రీతికి మనం పాత్రలమవుదాం. జై మా.